ఆయన మనలో ఎవ్వనికి కూడా దూరముగా ఉండువాడు కాడు. దూరంగా ఉండే దేవుడు కాదు, నీ దగ్గరే ఉన్నాడు. నువ్వు మోకరించు, నువ్వు ప్రార్థించు, నీకు జవాబు చెబుతాడు. దేవునికి మహిమ కలుగునుగాక. నువ్వు ప్రార్థించు, నీ ప్రార్థన వింటాడు. నువ్వు ప్రార్థించు, నీకు కార్యాన్ని జరిగిస్తాడు. నీ దగ్గరే ఉన్నాడు. నీ దగ్గర, నువ్వు దగ్గరకు రావాలి. ఆయన సమీపమునున్న దేవుడు. నువ్వు అర్థం చేసుకుని నువ్వు గుర్తించలేకపోతున్నావు. ఒకసారి నువ్వు గనక ప్రార్థన చేయగలిగితే, అయ్యా నిన్ను నాకు ప్రత్యక్షపరుచుకయ్యా, నువ్వే గనక నిజమైన వాడవైతే, నువ్వే నన్ను చేసిన వాడవైతే, నువ్వే నా కొరకు ప్రాణం పెట్టిన వాడవైతే, ఒకసారి నిన్ను నీవు నాకు బయలుపరుచుకో ప్రభువా అని నువ్వు విశ్వాసంతో మోకరించి అడగగలిగితే తప్పకుండా దేవుడు నీకు జవాబిస్తాడు. దేవుడు తప్పకుండా, అంటే ఎవ్వరు కూడా నశించడం ఆయనకి ఇష్టం లేదు, ఆయనకి ఇష్టం లేదు. అందరూ కూడా ప్లరా ఆయన బిడ్డలే, అందరూ ఆయన బిడ్డలే.